ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చెయ్యగలను. ఆమేన్. రెండో అనుభవం ఏంటంటే, మనతో యేసయ్య ఉంటే మనం ఏమైనా సాధించగలుగుతాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా. మనతో యేసయ్య ఉంటే మనం అన్నీ కూడా చేయగలుగుతాం, అంతే. ఈ భూమి మీద పుట్టిన మానవునికి నియమించబడిన సమయం ఉంటుంది, నియమించబడిన పనులుంటాయి. నియమించబడిన సమయంలో నియమించబడిన పనులన్నీ కూడా జరిగిపోవాలా, అది దైవిక చిత్తం. కానీ కొంతమంది నియమించబడిన దినములో, నియమించబడిన సమయంలో వారి యొక్క పనులు పూర్తి చేయరు. ఇష్టం వచ్చినట్లు సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. చివరికి వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయి అంతా నష్టపోయి బాధపడుతూ ఉంటారు. కానీ అపోస్తులుడైన పౌలు జీవితంలో చూస్తే 30 సంవత్సరాలు సమయాన్ని వృధా చేస్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఆ మత పిచ్చి ద్వారా, మత చాదస్తం ద్వారా సమయమంతా కూడా వృధా చేసినాడు. కానీ తన 30వ సంవత్సరప్పుడు యేసయ్య పట్టుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. తన 67th ఇయర్లో ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినాడు. అయితే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు అపోస్తులుడైన పౌలు అన్న మాట ఏంటిదంటే, నేను మంచి పోరాటం పోరాడి తిని. గట్టిగా చప్పట్లు కొడదాం. నా పరుగును కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. 30 ఇయర్స్ వేస్ట్ అయిపోయినా తన లైఫ్లో మిగతా 37 ఇయర్స్లో తన ప్రాజెక్ట్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసినాడు. కారణం ఏంటంటే, I can do all things through Jesus who strengthens me. యేసయ్య ద్వారా నేను ఏమైనా సాధించగలుగుతాను. పరిగెత్తినాడు, పరిగెత్తినాడు, పరిగెత్తినాడు. ఈ రాత్రి నా ప్రియ సహోదరుడ సహోదరి, యేసయ్య లేకుండా నువ్వేం చేయలేవు, చచ్చిపోతావు, ఎండిపోతావు. కానీ యేసయ్య ద్వారా నువ్వు ఏమైనా చేయగలుగుతావు. గట్టిగా చప్పట్లు కొడదాం. యేసయ్య నీతో పాటు ఉంటే నువ్వేమైనా చేయగలుగుతావు. ఈ రాత్రి నువ్వు పేదవాడివి కావచ్చు, చదువు లేని వాడివి కావచ్చు, అంగహీనుడవు కావచ్చు, ఎవరిమైనా కావచ్చు, కానీ ఇదిగో గొల్యాతు వచ్చి ఎవరైనా నాతో యుద్ధం చేసేవాడు ఉన్నాడు అని అరుస్తున్నాడు అరణ్యంలో. రబ శకతల దియానమాందువాల. ఇదిగో సౌలు వెళ్తున్నాడు సైన్యముతో. గొల్యాతు యొక్క స్వరం విన్నాడు, భయపడుతూ వచ్చేస్తున్నాడు. కొన్ని దినాల నుంచి గొల్యాతు అరుస్తున్నాడు, కోయితో భీ హై, ఎవరైనా ఉన్నారా నాతో యుద్ధము చేయటానికి? సౌలు వెళ్తున్నాడు, వచ్చేస్తున్నాడు. కానీ ఆ స్వరం ఎవరు విన్నారంటే దావీదు విన్నాడా? గట్టిగా చప్పట్లు కొట్టారు. సౌలా రాజా, ప్లీజ్ నాకు ఈ టైం ఇస్తావా, ఈ అవకాశం ఇస్తావా అంటే, నువ్వు చిన్నోనివి అంటే, నేను చిన్నోడిని కాదు, కానీ నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను గొర్రెల కాపరినే, కానీ నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను అనుభవం లేని వాడనే, కానీ నాలో ఉన్నవాడు అనుభవం కలిగిన వాడు. గట్టిగా. నేను బలహీనుడనే, నాలో ఉన్నవాడు బలవంతుడు. ఊరాబా శందరలరియాల. నేను ఏమి చేయలేను, కానీ నాలో ఉన్నవాడు సమస్తము చేయగలుగుతాడు. ఎప్పుడైతే దావీదు గొల్యాతు ముందు నిలబడ్డాడో, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో సౌలు యొక్క ఆయుధాల ద్వారా నేను రావటంలే గొల్యాత్, కానీ నీ ముందు నిలబెట్టింది ఆ యూదా గోత్రపు సింహం. నీవు ఎవరినైనా జయించగలుగుతావు, కానీ నాలో ఉన్నవాడిని నువ్వు జయించలేవు. గొల్యాత్ విద్య లేని పామరుడు, ఒక గొర్రెల కాపరే, వెలివేయబడిన దావీదు గొల్యాత్ ముందు నిలబడ్డాడు. కారణం ఏంటంటే, I can do all things through Jesus who strengthens me. నేను సమస్తము చేయగలుగుతాను, ఎందుకంటే నేను ఒంటరి వాడను కాదు, నేను బలహీనుడని కాదు, నేను వెలివేయబడిన వాడను కాదు. నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, గొప్పవాడు, గొప్పవాడు. ఈరోజు నువ్వు వెలివేయబడ్డవాడు కావచ్చు, నువ్వు తృణీకరింపబడ్డవాడు కావచ్చు, నువ్వు బలహీనుడవు కావచ్చు. అందరు అంటున్నారు you are fit for nothing, నీ ద్వారా ఏం జరగదు అంటున్నారేమో. కానీ I challenge you in the mighty name of Jesus. నీ ద్వారా ఏం జరగకపోవచ్చు, నీ జ్ఞానం ద్వారా ఏం జరగకపోవచ్చు, నీ చదువు ద్వారా ఏం తెలియకపోవచ్చు, నీ బలం ద్వారా ఏం జరగకపోవచ్చు, కానీ ఇదిగో ఇదిగో నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. చప్పట్లు కొట్టండి. ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తున్న సేవకుడా, సహోదరి సహోదరుడా, this is the prophecy, this is the prophetic word for the end time universal church. ఈ అంత్య దినాలలో, చివరి రోజులలో గొప్ప గొప్ప జ్ఞానవంతులు అవసరంలే, గొప్ప గొప్ప మేధావులు అవసరంలే, డాక్టర్లు అవసరంలే, రెవరెండ్లు అవసరంలే, బిషప్లు అవసరంలే. యేసయ్యకి విద్య లేని పామరులైన దావీదులు కావాలో. నో, ఎవ్వరి ద్వారా ఏం జరగదు. డబ్బు కలిగిన వారి ద్వారా ఏం జరగదు, జ్ఞానవంతుల ద్వారా ఏం జరగదు. చివరికి దేవుడు వాడుకునే ఆయుధాలు విద్య లేని పామరులు. ఈరోజు వెలివేయబడ్డావు, దేవునికి నువ్వు కావాలా? ఈరోజు నువ్వు తృణీకరింపబడ్డావు, దేవునికి నువ్వు కావాలా? నువ్వు ఒంటరి వాడవైపోయినావు. ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తానికే ఈ సభలు. చప్పట్లు కొట్టండి అంత గట్టిగా. You can do all things through Jesus who strengthens you. Amen. ఊరాబా శందరల రియాల. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఎస్, ఈ భారతదేశంలో గొల్యాతులు లేకపోతున్నారు. ఈ భారతదేశంలో నెబుకద్నెజర్లు లేకపోతున్నారు. ఈ భారతదేశంలో ఆహాబులు యెజబేలులు లెగబోతున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. కమాన్. ఈ భారతదేశంలో సౌలులు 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 లేకపోతున్నారు. ఎస్, సౌలులు లేచిన, నెబుకద్నెజర్లు లేచిన, ఆహాబులు యెజబేలులు లేచిన, ఫరోలు లేచిన, దేవునికి కావలసింది డాక్టర్లు కాదా, బిషప్లు కావద్దు, రెవరెండ్లు కాదు. దేవునికి కావలసింది విద్య లేని పామరులైన దావీదులు. చప్పట్లు కొట్టండి అంత. నీవు సమస్తము చేయగలుగుతావు. భీమవరం ప్రజలను, భీమవరం సభలలో పాలు పొందుతున్న ప్రజలను, ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న సేవకుడా, విశ్వాసే, నీ ద్వారా భూలోకాన్ని తల్లక్రిందులుగా చేయబోతున్నాడు దేవుడు. కమాన్. విద్య లేని పామరులను పిలిచి, కమాన్ పీటర్, మనుషులను పట్టు జాలర్లుగా మార్చబోతున్నాను నేను. కమాన్. ఎస్ ప్రవీణ్, నువ్వు రోడ్డు మీద ఉన్నావేమో, ఫుట్పాత్ మీద ఉన్నావేమో, అందరి చేత వెలివేయబడ్డావేమో ప్రవీణ్, కానీ ఇదిగో భూలోకాన్ని తల్ల క్రిందులుగా చేయటానికి నువ్వే నాకు కావాలా.
చప్పట్లు కొట్టండి. ప్రజలు అంటున్నారు సౌలు దూషకుడు, హింసకుడు, హానికరుడు సౌలు అంటే నా దేవుడు అంటున్నాడు, సౌలా నువ్వు దూషకుడవి, హింసకుడవి, హానికరుడవి, కానీ భూలోకాన్ని తల్ల క్రిందులుగా చేయటానికి నువ్వే నాకు కావాలా. 14 పత్రికలు సార్వత్రిక సంఘానికి రాయటానికి you are my anointed one, you are my anointed one. Saul, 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 you are my anointed one. I want to use you mightily. Rama షందరల గట్టిగా చప్పట్లు కొట్టండి. ఫరోకి దేశానికి క్షేమం కలగాలంటే చివరికి యోసేపే దిక్కు. గట్టిగా చప్పట్లు కొట్టండి అంతా. ఐగుప్తులో క్షేమం కలగాలంటే ఫరోకి యోసేపే దిక్కు. బావిలో ఉన్న యోసేపు, కారాగృహంలో ఉన్న యోసేపు సింహాసనం ఎక్కాలా. చప్పట్లు కొట్టండి అంతా. Come on, praise him. భారతదేశానికి కావలసినది ఏలియాలు, ఎలీషాలే. భారతదేశంలో విజృంభిస్తున్న గొల్యాతులను హతమార్చడానికి చివరికి అరణ్యంలో గొర్రెలను మేపుతున్న దావీదులే దేవునికి కావాలా. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలా. As an anointed messenger of God, I came with a message from Almighty God. Telangana ఆంధ్రాలో ఉన్న ఉజ్జీవాన్ని ఎవ్వరు ఆపలేరు. కోయి భీ నహీ రోక్ సక్తా, ఆపలేరు ఉజ్జీవాన్ని. నా ఎస్, తెలంగాణ ఆంధ్రాలో నుంచి భారతదేశానికి ఉజ్జీవం రగులుకోబోతున్నది. సౌలా సౌలా అని దేవుడు ఏ విధంగా జోక్యం చేసుకున్నాడో అనేక సౌలులు పౌలుగా మారిపోబోతున్నారు, అనేక నెబుకద్నెజర్లు మారిపోబోతున్నారు, అనేకులు ఆహాబులు యెజెబెలులు మారిపోబోతున్నారు, అనేక ఫరోలు మార్చబోతున్నారు. Yes, I challenge you in the mighty name of Jesus. Nobody can stop this revival. Come on, nobody can stop this revival, because this is not an ordinary revival. This is rising revival. చప్పట్లు కొట్టండి అంతా. సాతాను ముందు కుర్చీ వేసుకొని లూసిఫర్ ఖబర్దార్ అనబోతున్నారు. చప్పట్లు కొట్టండి గట్టిగా. సంవత్సరాల తరబడి భీమవరం పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నావేమో లూసిఫర్, కానీ నీ పుట్టు పూర్వత్రాలు లేకుండా మేము చెయ్యబోతున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ భారతదేశంలో ఈ ఉజ్జీవాన్ని ఎవరు ఆపలేరు లూసిఫర్.
ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉజ్జీవాన్ని ఎవ్వరు ఆపలేరు. లూసిఫర్ దమ్ముంటారా? దావీదు గాని గొల్యాతు ముందు నిలబడ్డట్టు ఇక మీరు నిలబడబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి అంతా. మీ నుండి ఏమి తీసుకోవటానికి రాలే బిడ్డ. మేము కొన్నిసార్లు మిమ్మల్ని హెచ్చరించినాం, గద్దించినాం. దయచేసి మమ్మల్ని క్షమించండి ప్లీజ్. కానీ మా ఆశ ఒక్కటే, మనం అందరం పరలోకంలో కలుసుకోవాలి. అందుకని రాత్రింపగళ్ళు పరిగెత్తుతున్నాం. మాకు నిద్ర లేవు, ఏం తింటామో ఏం తినమో మాకు తెలియదు. కానీ ప్రతి ఒక్కరు వెలుగులోకి రావాలా, పరలోక ఆనందాన్ని అనుభవించాలి. నిజమైన ద్రాక్షవల్లికైనా నీకు అంట కట్టబడాలి. పరిగెత్తుతున్నాం ఈ లోకం మీద, ఈ లోక సంపద మీద, ఈ లోక పేరు ప్రఖ్యాతల మీద ఏ రోజు మాకు ఆశలు లేవు. మా ఆశ ఒకటే, నా ప్రేమ కలిగిన ఆ యేసయ్య ఘనపరచబడాలంతే. తండ్రి స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే ఈరోజు ఈ వర్తమానం ద్వారా ఒక మంచి తీర్మానం తీసుకున్నారో, నీకు అంటుకట్టబడి ఫలించాలి, నీతో పాటు పరిగెత్తి ఈ లోకాన్ని సాధించి గొప్ప కార్యాలు చేయాలి. అట్టి బలమైన కృప ఈ బిడ్డలందరికీ మీరు అనుగ్రహించండి. ఒక దేవుని ప్రతినిధిగా ఈ బిడ్డలందరిపై శుభములు, దీవెనలు, ఆశీర్వాదాలు, సమాధాన విజయాన్ని ప్రకటిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామములో నడవలేని వారు ఇప్పుడే లేచి నడుచునుగాక. నడవడా?
18 సంవత్సరాల నుంచి అండి చేతబడి శక్తులతోటి నడవటం లేదండి.
అసలు నడవడా?
ఇలా వంపులు తిరిగిపోతారు. 3 రోజుల నుంచి మీటింగ్కి వస్తుంటే నిద్ర లేదంటే నైట్ అలా కూర్చుని ఉంటున్నారు.
ఇప్పుడు మొదటిసారి నడుస్తున్నాడా?
ఇప్పుడు కొద్దిగా నడుస్తున్నారు.
ఎప్పుడైనా పరిగెత్తాడమ్మా ఇట్లా?
పరిగెట్టలేదండి ఎప్పుడు.
ఎప్పుడు ఫ్రీగా ఇట్లా నడవలే.
నడవలేదండి.
ఎవరు తాకారు ఆయనని?
ప్రవీణ్.
యేసు.
గట్టిగా చప్పట్లు కొట్టాలా?
యేసు తాకితే ఇప్పుడు చెప్పండి, టచ్ అంటే కింద పడిపోతే ఫీలింగ్స్ ఉంటాయి కదా. ఎవరైనా తాకింది? ఎప్పుడైనా ఇట్లా పరిగెత్తాడా?
లేదండి. 18 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు.
ఎప్పుడైనా ఇట్లా నడిచాడా? ఎంతకాలం నుంచి?
18 సంవత్సరాల నుంచి
18 సంవత్సరాల నుండి టీవీ ప్రోగ్రాం చూస్తున్న సహోదరి సహోదరుడా, సేవకుడా, స్వస్థతలు లేవు, అద్భుతాలు లేవు అంటావు, కింద పడ్డం ఏంటి, లేవటం ఏంటంటావు. ఒక భార్య కన్నీరు తుడిచాడు యేసయ్య. ఎందుకంటే ఆయన కనికర స్వరూపుడు అండి. స్వస్థత దేవుని కనికరం. నమ్ము ఈ రోజైనా. చూడండి,
అన్ని తినిపిస్తారండి, చేతులు ఇలా వంకలు
అన్ని తినిపిస్తే తింటాం, ఆయనకు సపోర్ట్ లేదే నడకలేదు. ఇలాంటి స్థితిలో 18 సంవత్సరాలను బాధపడుతున్న ఈ కుమారుణ్ణి ఈ భీమవరం సభల్లో యేసు లేపాడు. అందరూ యేసయ్యకి చప్పట్లు కొడుతూ మహిమపరచుదాం. ఎవరిని మిమ్మల్ని స్వస్థపరిచింది?
యేసయ్య, యేసయ్య.
యేసయ్య. గట్టిగా చప్పట్లు కొడదాం,
అది
సరిగా వెళ్తామండి నేను.
చప్పట్లు కొట్టాలి.
ఎంత మంచి దేవుడు యేసయ్య, ప్రేమ గల దేవుడు.
విశ్వాసముని గణపరిచే దేవుడు ఆయన.
వెళ్ళిపోనాను, వెళ్ళు అట్లా
ఇంకా ఫ్రీ అయిపోతాడు, భయపడు.
5 సంవత్సరాల నుంచి నడవట్లేదండి. మామూలు మెదడువాపు నీరసం కింద వచ్చిందండి.
ఇప్పుడు ఏం జరిగిందమ్మా?
మెదడువాపు ఇప్పుడు నడుస్తున్నాడండి.
5 సంవత్సరాలు నడకలేదు, నువ్వు పట్టుకొని వచ్చావు.
నేనైతే లేదండి, పట్టుకున్న
ఇప్పుడు ఈ ఆరాధనలో నడుస్తున్నాడు. గట్టిగా చప్పట్లు నడు నడు నడు.
గట్టిగా.
టీవీ వచ్చిందండి.
బ్రెయిన్ టీబీ వచ్చిందట.
భీమవరం హాస్పిటల్లో 5,380,000 బాబు అయితే బతకడని చెప్పారండి ప్రతి ఒక్కరు.
చూడమ్మా, దేవుడు మిమ్మల్ని కనికరించాడు, బిడ్డ నడుస్తున్నాడు.
పాపం చూడండి.
నా బిడ్డ అయితే నేను సపోర్ట్ లేదే నడవడండి. నేను లేకదీసి నేను భోజనం పెట్టాలండి. నేను బాత్రూమ్కి వెళ్తే
అయ్యో
ఈ వయసులో కూడా బాత్రూమ్ తీసుకెళ్ళాలంటండి.
చెయ్యాలండి.
వా,
కానీ ఈ ఆరాధనలో ప్రభు ఆ కాళ్ళని కనికరించి ముట్టాడు. ఆ బిడ్డకై ఆ బిడ్డ నడుస్తున్నాడు.
అక్కడి నుంచి ఆ అబ్బాయి డాక్టర్ అండి ప్రేరాలు రాసు కథని నడుచుకుంటూ స్టేజ్ కాడికి వచ్చాడు.
అది అది
ఎవరు నీ బిడ్డను స్వస్థపరిచింది?
ఏసయ్య.
నేను పడిపోయానండి కింద పడిపోతే నడానికి వెన్నుపూసకి తగిలిందండి దెబ్బ. తగిలితే ఆపరేషన్ చేయించుకో 1 ఇయర్ అవుతుందండి.
ఎంతకాలం నుంచి నడవలేని కండిషన్లో ఉన్నావు? 1 ఇయర్ నుంచి నడవలేవమ్మా,
నడవలే, ఇప్పుడు డ్రాప్ అయిపోయిందండి.
లేప
నడవలేని కండిషన్లో వచ్చావు. ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
నడవలేనండి. అమ్మగారు తీసుకొచ్చారండి.
అంటే సపోర్ట్ ఇచ్చి పట్టుకొస్తేనే
సపోర్ట్గా వస్తే కాలుకి ఒకటి స్ప్లింట్ ఇస్తారండి, అది పట్టుకునే నడాలండి.
నడవాలి. కానీ ఇప్పుడు ఏం జరిగింది ఈ ఆరాధనలో?
సపోర్ట్ ఇప్పుడు నేను స్ప్లింట్ లేకుండా మామూలుగానే నడిచి వచ్చానండి.
అదిగో వావ్.
ప్రభు స్వస్థత ఇచ్చాడు చూడండి యేసయ్య. నడువు తల్లి ఒకసారి. నడిచింది మొదటిసారి సంవత్సరం తర్వాత ఎవరు నీ బిడ్డను స్వస్థపరిచింది?
మరేనండి అమ్మ, మరేనండి అమ్మ. దేవుడు స్వస్థపరిచాడు.
ఏ దేవుడు?
యేసు ప్రభువు స్వస్థపరిచాడు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
పేషెంట్ ఇంటికి వెళ్ళి మెట్లు దిగితే వెనక జారి వెనక పడిపోవడంలో తలకు బలమైనటువంటి దెబ్బ తగిలి ఒక గంట కంటే ఎక్కువ బతకను అనుకున్నాను. వెంటనే దేవుణ్ణి ప్రార్థించి నన్ను ఇప్పుడు కాళ్ళు తిమ్ముర్లు వచ్చేసినాయండి.
ఇప్పుడేం జరిగింది నాన్న?
అప్పటి నుంచి నేను నడవలేకపోయాను చాలా.
నడవలేకపోయారు. ఇప్పుడేం జరిగింది?
ఇప్పుడు కొంచెం స్వస్థత.
చెయ్యి ఇలా పెట్టుకుని నడుస్తాడండి.
ఇప్పుడు ఇప్పుడు ఫ్రీగా నడుస్తున్నాడు.
మామూలుగా నడుస్తున్నాడండి. ఇప్పుడు మామూలుగా నడుస్తాడు. నుంచోలేడండి అంతసేపు, కానీ ఇప్పుడు నుంచోలేడు.
అట్లసేపు నిలబడలేడు, నడవలేడు.
ఇట్లారా, పరిగెత్తుతావా? పరిగెత్తు కొడుకా,
అసలు ఇట్లా నిలబడ్డాడు ఎప్పుడైనా?
అంతసేపు నిలబడ్డండి అసలు.
అట్లా నడవడు. ఎట్లా నడిచేవాడు ఇంతకు ముందు?
కాలు ఇలా చెయ్యి ఇలా పెట్టుకుని నడిచేవాడు.
నడిచేవాడు. ఇప్పుడు ఎవరు నీ కొడుకుని స్వస్థపరిచింది?
మామూలుగా నడుస్తున్నాడు. ఏసయ్యన్ని.
ప్రైజ్ లార్డ్. గట్టిగా చెప్పకూడదు.
వెళ్ళిపో.
నడవలేనండి, స్టాండ్ తోటి వచ్చాను.
ఏది నీ స్టాండ్? అది అంటే 2 సంవత్సరాలు స్టాండ్ వాడుతున్నావు.
అదే యాక్సిడెంట్ అయిందండి.
మరి ఇప్పుడు ఎట్లా వచ్చావు
ఇప్పుడు అక్కడి నుంచి నడిచే వచ్చేసాను,
స్టాండ్ లేకుండా?
నడిచే వచ్చాడు.
స్టాండ్ లేదండి, ఎక్కానండి.
ఇంత పెద్ద ర్యాంప్ ఎక్కావు స్టాండ్ లేకుండా మొదటిసారి ఇట్లా.
అసలు అడుగు కూడా వేయలేదండి, వేయలేనండి.
అసలు అడుగు తీసి అడుగు వేయలేవు. అలాంటిది ఆరాధనలో ప్రభు స్వస్థపరిచాడు.
రా
నడు.
స్వస్థపరిచాడు.
రా.
ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న సహోదరి సహోదరుడా, నువ్వు మంచి ఆరోగ్యంతో, డబ్బు సంపాదనతో, అన్ని అనుకూలతలు ఉంటే అందరు నీతో ఉంటారు. కానీ ఈ కండిషన్లకు వస్తే చివరికి భార్య పిల్లలు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోయినారు. కానీ ఈ రాత్రి ఈ నాన్నని స్వస్థపరిచింది ఆ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. ఈ టీవీ ప్రోగ్రాం చూస్తూ నువ్వు కూడా ఈ కండిషన్లో ఉంటే ఈ టీవీలో నుంచి ప్రభు నిన్ను కూడా స్వస్థపరచబోతున్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆమేన్.
నేను కాకినాడ మీటింగ్లు జరిగినప్పుడు, మాది కొవ్వూరు గ్రామం అండి. కాకినాడ మీటింగ్లు జరిగినప్పుడు మేము అక్కడికి వెళ్ళినప్పుడు మా అమ్మగారు ఒక దూరదేశాల్లో ఉంటారండి, విదేశాల్లో. అమ్మకు బాగోలేనప్పుడు ఒక 50,000 ఇవ్వాలని బిడ్డ అనుకున్నదండి. మేము ఇంకా కాకినాడ పట్టుకెళ్ళి అక్కడ దేవుని సేవకులకి ఇచ్చి ఉన్నామండి. దేవుడు మా అమ్మగారిని ఎంతగానో ఆరోగ్యం విషయంలోని ప్రతి ఒక్క విషయంలో ఎంతగానో కాపాడాడు. 50,000 ఇచ్చిన రీతిగా దేవుడు 2 స్థలాలు తీసుకున్నారండి. అవి ఎప్పటి నుంచో రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. అవి అనుకోని రీతిగా దేవుడు ఎంతగానో సహాయం కృపను అనుగ్రహించి రిజిస్ట్రేషన్లు అయినాయండి. దేవుడు అటు విధంగా నేను కూడా ఒక 2,000 స్పాన్సర్ చేశానండి. ఎప్పటి నుంచో ఒక ఆవిడ నాకు ఇవ్వాల్సిన ఆవిడ డబ్బులు ఇవ్వట్లేదండి. ఆవిడ నేను మీటింగ్ నుంచి రాత్రి 2:30 3 అయిందండి ఇంటికి వెళ్ళేటప్పటికి. అప్పుడు నాకు తెల్లారే ఆవిడ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చిందని నేను ఎంతగానో సంతోషపడ్డాను. దేవుని నాన్న మహింపరిచి మళ్ళీ దేవుని గుళ్ళో అవి కానుకేసుకున్నానండి. దేవుడు ఎంతగానో మా కుటుంబాన్ని, మా సేవ పరిచర్ని దేవుడు ఎంతగానో ఆశీర్వదించిన విధానాన్ని బట్టి దేవునికి ఎన్నో వందనాలు చెల్లించుకుంటున్నాను.
Praise Lord. గట్టిగా చప్పట్లు కొట్టాల.
నేను 2015లో రాజమండ్రిలో మీటింగ్ జరుగుతున్నప్పుడు ఒక సేవకుడు చెప్తే నేను వచ్చాను. నేను వచ్చేసరికి కానుకల గురించి ప్రకటిస్తున్నారు. ఫస్ట్ నేను కొంచెం ఆలోచించాను. తర్వాత నా మనస్సాక్షిని బట్టి, నాకున్న పరిస్థితిని బట్టి నేను కూడా కొద్దిగా ఇవ్వాలనుకున్నాను. ఎందుకంటే నేను ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయీని, నాకు 30,000 జీతం వస్తుంది చేతికి. కానీ నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఏం చేశానంటే లోన్స్ అవి పెట్టుకోవడం వల్ల 33,000 ఓన్లీ లోన్కి అయిపోతుంది. ఫ్యామిలీ గడవడం చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో నేను ధైర్యం చేసి నాకున్న కొంచెంలో నేను ఇచ్చాను దేవుడికి. ఆ తర్వాత నెమ్మదిగా నెమ్మదిగా నా బాకీలన్నీ క్లియర్ అవ్వడం ప్రారంభించాను. తర్వాత తాడేపల్లి కూడా రావడం జరిగింది. నేను అక్కడ కూడా వెళ్ళి కానుకిచ్చాను దేవుడికి ఒక కవర్లో పెట్టి. తర్వాత దేవుడు నన్ను ఎంతగానో సమృద్ధిగా దీవించాడు. ఈ రోజున ఒక కోటేశ్వరుడితో సమానం. నేను మాటలతో చెప్పలేను, ఎందుకంటే దేవుడు నన్ను చాలా దీవించాడు. ఈ రోజు నా జీతం కూడా నేను డ్రా చేసుకోను, కానీ దేవుడు నన్ను అలా పోషిస్తూనే ఉన్నాడు. నా ఆశ కూడా నేను అనేక మందికి ఉపయోగపడాలనుకుంటాను. అలాగే దేవుడు నన్ను ఉంచాడు.
సెకండ్ డే నేను స్పాన్సర్ భూమికి స్పాన్సర్ చేశానండి, ప్రామిస్ భూమికి. అయితే సంవత్సరం క్రితం నుండి వస్తుందన్న బ్యాంక్ లోను ఇదిగో అదిగో అని ఏం మాట్లాడట్లేదండి. మరి ఈ రోజు సభకు వచ్చి చుండగా ఫోన్ చేసండి, అకౌంట్ నెంబర్ తీసుకున్నారండి. దేవుడు ఎంతో అద్భుతం చేశాడండి.
మొదటి రోజు ఇచ్చావమ్మా?
సెకండ్ డే ఇచ్చానండి,
సెకండ్ డే ఇచ్చావు. ఈ రోజు దేవుడు కార్యం చేశాడు.
కార్యం చేశాడండి.
Praise Lord.
నేను రెండో రోజు స్పాన్సర్ చేశాను వాగ్దాన భూమికి. మూడో రోజు నిన్న నా భర్తకి ప్రమోషన్ వచ్చినట్టుగా ఫోన్ వచ్చింది.
ప్రమోషన్ వచ్చింది. రెండో రోజు చేశాక థర్డ్ డే దేవుడు కార్యం చేశాడు.
వందనాలు. అవునండి.
Praise Lord.
5 years లేని జబ్బు లేదు, అన్ని విధాలుగా బాధపడింది. ఇంట్లో కూడా విసిగిపోయారు. కానీ ప్రభు దగ్గరికి తన తమ్ముడు వాళ్ళు చెప్తే వచ్చింది, విడుదల పొందింది, ప్రభు సాక్షిగా ఉంది. ఏసైకే మహిమ కలుగును గాక. 50th day ఉపవాస ప్రార్థన రోజు ఈ బిడ్డకి బ్రెయిన్ లో గడ్డ పైకి కనపడదట, విపరీతమైన తలనొప్పి, ఏడుస్తుండేది. ఆపరేషన్ చేయాలని డాక్టర్స్ అన్నారు. ఆ రోజు గడ్డ కరిగిపోయింది. ప్రేయర్కి వచ్చాక ఇప్పటి వరకు ఏమీ లేదు, హెల్దీగా ఉంది. ప్రభు స్వస్థపరిచాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఎంతో నిరాశతో కృంగిపోయిన స్థితిలో బెల్లంపల్లికి వచ్చారు ఈ కుటుంబం. ప్రార్థనలు ఏకీభవించారు. అద్భుతంగా గర్భం తెరవబడింది. చక్కటి బిడ్డతో మళ్ళీ బెల్లంపల్లికి వచ్చి సాక్ష్యం ఇస్తున్నారు.
మేము గత 14 సంవత్సరాల నుంచి విపరీతమైన తాగుడు దురలవాట్లకి బానిస తాగుడు అలవాటు.
14 సంవత్సరాలు త్రాగుడు అలవాటు ఉంది,
అయ్యగారు ప్రేయర్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఇంతవరకు అలాంటి అసలు ఆలోచన అంత
అలాంటి ఆలోచన లేదు. గట్టిగా చప్పట్లు కొట్టాల. అనేక మంది త్రాగుబోతులు బెల్లంపల్లికి రెండో శుక్ర శనివారాలు వచ్చి మారుతున్నారు, జీవితాలు మార్చుకుంటున్నారు.